హాయ్ అండి అందరికీ, నేను మీ నాగదత్త. మంత్రాలయంలో స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు మన సబ్స్క్రైబర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. మేము అక్కడికక్కడే దగ్గరే. అది ఎవరంటే నాయుడు. ఎప్పటి నుంచో రమ్మంటా ఉండు, నేను వెళ్ళాలనుకున్నా కుదరలా. మొత్తం నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. ఇంటికైతే వచ్చేసినాము. ఇప్పుడు వచ్చేసిన తర్వాత మా ఫుల్ వ్యవహారం పెట్టిండ్రనమాట. మేము పోయేసరికి మేము మంత్రాలయంలో ఉండి మళ్ళీ పనికి వెళ్తారేమోనని చెప్పి ఫోన్ చేసినాము. మేము పోయేసరికి వంట గింట అంతా రెడీ చేపించి పెట్టిండు అనమాట. ఎంత బాగా చూసుకుండు అంటే చాలా బాగా చూసుకుండు. ఇంకా భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత కూసేపు ముచ్చట్లు పెట్టుకొని ఇంక మేము బయలుదేరుతాము అన్నప్పుడు మాకు పసుపు కుంకుమ ఇస్తుండు. అంటే నాకు ఈవిడ వచ్చేసి నాయుడు వాళ్ళ మరదలు, అంటే వాళ్ళ తమ్ముడు భార్య అనమాట. నిజంగా పసుపు కుంకుమ ఇలా ఇస్తారని నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం చూసిన. చాలా మంచిగా అనిపించింది నాకు. చీర, కాయలు, పసుపు కుంకుమ, పుట్టింటి సార అంటారు కదా, అలా పెట్టిండ్రు. నాకైతే చాలా ఆనందం వేసింది అనమాట నిజంగా. YouTube అసలు నాయుడు ఎక్కడో తెలియదు, నేను ఎక్కడో తెలియదు. youtube మమ్మల్ని ఇద్దరిని సొంత అక్క తమ్ముళ్ళలాగా చేసి వాళ్ళ ఇంటికి పోయి పసుపు కుంకాలు తెచ్చుకున్నంత ఇదికి వెళ్ళిపోయినాను అనమాట. నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. అక్కడ ఏంటంటే పసుపు కుంకుమ అలా ఇచ్చిన తర్వాత మనం గడప దాటి బయటకు వచ్చినాక తిరిగి గడపకు మొక్కాలన్నమాట. నా పుట్టినిల్లు మంచిగా ఉండాలి అని చెప్పి మొక్కాలని అంట. నేను అలాగే చేసి, నాకు తెలియదు కాబట్టి వాళ్ళ మరదలు నాకు చూపిస్తుంది. దత్తాకి నాయుడికి అయితే పోయిన కాడ నుంచి వచ్చిందాకా అసలు వ్యవహారం తెగనే తెగలేదు, ఒకటే వ్యవహారం అనమాట. నిజంగా నాయుడి కాడికి తీసుకుపోయింది, నాయుడికి తీసుకొస్తానని చెప్పింది, నన్ను తీసుకుపోయింది రెండు దత్తాని. ఎంత బాగా చూసుకుండు నాయుడు నిజంగా. అస్సలు అంటే మాటల్లో నేను వివరించలేను అనమాట. అంత అభిమానంగా చూసుకుంటారు నాయుడు ఫ్యామిలీ మొత్తము. ఇక్కడ వచ్చేసి నేను నేను రాఖీ పండగకి వస్తానన్న, కానీ వెళ్ళలేకపోయినా నేను రాఖీ పండగకి. ఇప్పుడు రాఖీ కడుతున్నాను అనమాట. కొత్త ఎంత ఫోన్లో మాట్లాడుకొని కామెంట్ల ద్వారా మాట్లాడుకొని ఉన్నా కూడా దగ్గరికి పోయేలేకి కొంచెం టెన్షన్గానే ఉండింది. ఎందుకంటే డైరెక్ట్గా మనం ఫస్ట్ టైం కలిసినాం కాబట్టి కొంచెం కొత్త కొత్తగా అలా ఉంది. కానీ కొద్దిసేపటికి మంచిగా అయిపోయినాం. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళింది కదా శాంతి, తనే నాయుడు భార్య. చాలా బాగా చూసుకున్నారు వాళ్ళు. పుట్టింటి సారు కూడా పంపినమాట నా కోసము. ఇంక మొత్తం మేనైతే బయలుదేరుతున్నాము. కారు రోడ్డు మీదకి వచ్చిన పాప, ఆ కారు రోడ్డు మీదకి వచ్చిండ్రు. అంటే కారు కదిలిందాక పిల్లలు కానీ నాయుడు కానీ జాగ్రత్తలు చెప్పే కన్నా ఉండరు. ఇంకా శాంతి శాంతి అంటే నాయుడు భార్య అనమాట. ఇప్పుడు గ్రీన్ కలర్లో ఉన్న ఆవిడ నాయుడు భార్య అనమాట. ఇక్కడ సుంకులమ్మ గుడి నాయుడోళ్ళూరు నుంచి కర్నూలు పోయే రూట్లో హైవే మెయిన్నే ఉంది. ఇక్కడ నాయుడు నాయుడు ఫ్యామిలీ మరీ మరీ చెప్పారనమాట, సుంకులమ్మ దర్శనం చేసుకోకుండా అస్సలు వెళ్ళొద్దక్క, చాలా బాగుంటుంది గుడి, ఇప్పుడు నైట్ అయిపోయింది లేకపోతే నేనే వచ్చి ఉండేవాడిని. కానీ నాయుడిని కూడా మేము వద్దన్నాం, మేము చూసి వెళ్ళిపోతాంలే నాయుడు, నువ్వైతే రావద్దు అని చెప్పినాం. ముప్పై ఊర్లకి కులదేవత అంటామా. భలే గుడి చరిత్ర కూడా చాలా ఉంది. కాకపోతే గుడి గురించి చెప్పాలంటే వేరే వీడియో అయితే బాగుండేది. వీడియోలో అన్నీ కూడా డిలీట్ చేయించిండ్రు వాళ్ళు, నాకు తెలియక తీసిన తీసినందుకు. ఇంక మొత్తం మేనైతే మేము కన్నీ అయిపోయినాయి. నాయుడు బత్తాకాయలు, చింతకాయలు, బోల్డంత అభిమానము. నిజంగా నాయుడు ఫ్యామిలీకి అయితే నేను చాలా రుణపడి ఉంటా. ఎందుకంటే వాళ్ళ అభిమానం ఎంత అంతా కాదు, మాటల్లో వివరించలేనంత చూపించలేనంత అన్నట్టుంది. మేము నాయుడు వాళ్ళ ఇంటికాడ స్టార్ట్ అయిన కాడ నుంచి కర్నూలు వచ్చిన దాకా లైన్లో ఉండు, అక్కడ వాళ్ళ అన్నయ్యని పంపించి అక్కడ మళ్ళీ మర్యాదలు చేపించి ఇంకా మేము ఇంటికి మేము మా ఇంటికి వచ్చేసరికి నైట్ ఒకటి రెండు అయింది. ఈ ఈ మొత్తము మేమెంత నిద్ర లేకుండా ప్రయాణం చేసినామో నాయుడు మేము ఇల్లు చేరిన దాకా లైన్లోనే ఉన్నాడనమాట. ఒకసారి చూడండి అబ్బా, ఈ విషయంలోనే అర్థమైపోయింది. నిజంగా thank you Naidu, thank you so much. నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటా. ఒకసారి అంటే ఇంక నేనేం చెప్పలేకపోతున్నా. నేను వీడియో అయితే ఇంతేనబ్బా, నచ్చితే లైక్ చేయండి.